ధ్యాన కిరీటం. భక్తి అనేది యోగం కాదు, రోగం. కర్మ అనేది యోగం కాదు, ధర్మం. జ్ఞానం అనేదే యోగం, జ్ఞానయోగం. ధ్యానం అనేదే యోగం, రాజయోగం. కిరీటం అనేదే రాజ్యత్వానికి రాజసానికి చిహ్నం. రత్నఖచిత కిరీటాలను రారాజులు ధరిస్తూ ఉంటారు. పరమయోగులు మాత్రం ధ్యాన కిరీటాలను అలంకరించుకుంటారు. శ్రీ వెంకటేశ్వర స్వామి ఒకానొక అద్భుతమైన యోగీశ్వరుడు. అపారమైన యోగ సాధన ద్వారా ధ్యాన కిరీటధారి అయినవాడు. భౌతిక రారాజులకు ధ్యాన రారాజులకు మధ్య ఎంత వ్యత్యాసమో, భౌతిక రారాజులు అయినవారు స్వయంగా శాంతిశూన్యులు. ఇతరులకు ఎలా శాంతిని ఇవ్వగలరు? వారికి ఎన్ని రాజ్యాలు సంపదలు ఉన్నా అసంతృప్తే. ధ్యాన రారాజులకు మాత్రం ఆది మధ్యం తుది అంతా శాంతిమయమే. తమతో కలిసిన వారందరినీ కూడా శాంతిమయులుగా చెయ్యగలిగిన వారే. ప్రతి ఒక్కరూ ధ్యాన కిరీటధారులు అవ్వాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి లాంటి యోగి పుంగవుల అడుగుజాడల్లో నడవాలి అందరూ. అదే శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క నిజమైన ఆకాంక్ష. తిరుమలలోని భక్తి అన్నది నిష్ఠ అయిన రాజయోగ సాధనగా సత్వరంగా రూపాంతరం చెందాలని వాంఛిస్తూ బ్రహ్మర్షి పత్రీజీ.